Hi friends, fisherman J P L. ఈరోజు అయితే మళ్ళీ చేపలు పోతున్నాము. మా పార్ట్నర్, మా ఇంటి పార్ట్నర్, నేను గోదావరి నదికి ఈరోజు సుందిల్ల బ్యారేజ్ దగ్గర హంటింగ్. ఈరోజు అయితే చేపలు పోతాను. చాలా రోజులు అయ్యలేక మళ్ళీ ఈరోజు పోతాను. పడతాయో పడయో తెలియదు. షికార్ బేకార్ అంటారు కదా, ఈరోజు షికార్ అవుతుందా బేకార్ అవుతుందా చూపిస్తాను మీకు వీడియోలో. ఇంకా ఏంటంటే అక్కడ మేము వేసే లొకేషన్ కూడా మీకు వీడియో పెడతాం, ఎంత దూరం పోయి వేయాలి నీళ్ళకని. ఇదే మా సుందిల్ల బ్యారేజ్. ఇదే మా సుందిల్ల బ్యారేజీ. కింద గడ్డు చూసినావా, ఆ గడ్డ కాడ గాలాలు ఎత్తాం మేము పోయి. అదే మా స్పాటు. ఇంకా కొన్ని నీళ్ళు తక్కువ అయితే ఇంక కిందికి కూడా పోవచ్చు. చూడండి, వాటర్ ఫ్లో అయితే ఎక్కువనే పోతున్నది. ఆ కింద గడ్డిలో ఉసుకుంది చూసినా, ఉసుక కాడ వేస్తాం గడ్డిలే. అక్కడ నుండే గాలాలు స్టార్ట్ అవుతాయి మాది. అదే మా లొకేషన్. మేము స్టార్ట్ చేసినాం. ఈ లొకేషన్ ఇదే చూడండి. మేము ఎప్పుడైనా వరద విని వేస్తాం గాలాలు. మా వాడైతే పేగు గుచ్చిండు, చూపాను ఇట్లా ఎట్లా కూర్చున్నాం చూడండి. సదన్నా అని మా పార్ట్నరు పేగులు గుచ్చిండు ఆల్రెడీ. బిగ్ సైజ్ పడ్డ చేప వాలుగు పడ్డది. వాలుగు పట్టిన చూడు ఒకటి, ఫస్ట్ ఒకటి పడ్డది. షార్ట్ చేపలు పట్టినప్పుడు జాగ్రత్త పట్టాలి. చూడు ఇది ఎంత పెద్దగా ఉందో. టూ అండ్ హాఫ్ కేజీ ఉంటుంది, రెండు కేజీలున్నర. ఫస్ట్ పడ్డది. వారం రోజుల తర్వాత ఇవాళ పడ్డాయి చేపలు మళ్ళీ.
ఇప్పుడు పడ్డది కూడా సాపే.
మళ్ళీ ఒక సైజ్ తాకింది. ఇది అయితే కొంచెం నీళ్ళలో అయితే హార్డ్ వస్తుంది. కాంకులు ఎప్పుడైనా కాళ్ళ కింద తీసుకోవాలి. లగా లగా లగా
కట్టి ఉంది అన్న, కట్టి తడుతుంది. ఇప్పుడు కట్టి చూసినావు కట్టెకు.
లగా సెకండ్ సైజ్. వారం రోజుల తర్వాత ఇవాళ షికారు అవుతుంది మళ్ళా. చూడండి బాబులు, సెకండ్ సైజ్, రెండో చేప. ఇలా కొంచెం అదృష్టం మంచిగానే ఉన్నది మనది. Fisherman J P L, please subscribe my channel, like కూడా చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే మాకు మూడు చేపలు పడ్డాయి ఆలుగలు. చూడండి ఒకటి ఎంత ఉన్నదో. మళ్ళీ ఇలా మా సాధారణ ఇట్లే ఈరోజు మాకు మనిషికి ఒకటే పడ్డది, మా అన్నకు ఒకరికి రెండు పడ్డాయి. ఇది ఒకటి చిన్నది పడ్డది, కేజీ కేజీ అండ్ హాఫ్ ఉంటుంది. ఇది బాణంతోనే ఉన్నది. ఇంకా ఇదే మా డ్యాము. ఇక్కడనే ఎక్కువ మేము చేపలు పట్టి వీడియోలు పెట్టేది, సుందిల్ల బ్యారేజ్.